కానీ ఆ చక్రవర్తిగా ఆయన ఏం చేశాడని మనం ఆలోచించట్లా. ఆయన చేసింది సాహిత్యాన్ని, భాషని నిలబెట్టాడు. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన రాజ్యంలో అనేక భాషలు ఉండేవి. అనేక భాషలు ఉన్న ఆయన తెలుగుని రాజభాష చేశాడు. ఆ రాజభాష చేస్తే ఇతరులతో అభ్యంతరం వస్తుందని చెప్పేసి ఆ దేవుడి పేరుని చేశాడు. శ్రీకాకుళం వెళ్ళాను, అక్కడ ఆంధ్ర మహావిష్ణువు దేవాలయం నిద్రించినప్పుడు నాకు ఆంధ్ర మహావిష్ణువు కల్లా కనపడి, నీకు తెలుసు కదా నీవు దేశ భాషను తెలుగు లెస్స అని చెప్పి ఆయన ఆయన చెప్పి, నువ్వు అనేక సంస్కృతంలో కావ్యాలు రాసావు, తెలుగులో ఎందుకు రాయలేదని చెప్పి రాయమని చెప్పి చెప్పి రాయాల్సిన అంశాన్ని కూడా దేవుడే చెప్పాడు. దాన్ని ఆయన ప్రచారం చేసి ఆ దేవుడి ఆజ్ఞ ప్రకారం నేను రాజభాషగా తెలుగుని చేశానని చెప్పి ఆ రోజున ఒక పక్కన తమిళం ఉంది, మరో పక్కన కన్నడం ఉంది. అప్పుడే ఎక్కడ దాకా వెళ్ళాడు, ఒరియా ఒరిస్సాని జయించి వచ్చాడు, ఒరియా భాష ఉంది. అలాగే ఆయన తులు వంశీకుడు అంటారు, తులు భాష ఉంది. ఎన్ని భాషలు ఉన్నా కూడా బహుభాషా రాజ్యంలో తెలుగుకి పట్టం కట్టాడు. ఎందుకంటే ఆ రోజున అన్నమాట అంటే తెలుగు దేలయన్న దేశంబు తెలుగు. ఎందుకు తెలుగు అంటే ఈ దేశం తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ కాదు, తెలుగుదేశం. అయితే అలాంటి తెలుగుదేశంలో నేను తెలుగుకి పట్టం కట్టాలని చెప్పారు. ఎందుకంటే అత్యధిక సంఖ్యాకులు తెలుగు వాళ్ళే. ఈ రాష్ట్రాల విభజన తర్వాత పరిస్థితి మారింది, కానీ అప్పటి వరకు కూడా తెలుగు మొత్తం దక్షిణాది అంతా కూడా అత్యధికంగా ఉండేవారు తెలుగు వాళ్ళు, తెలుగు భాష మాట్లాడేవాళ్ళు కనుక అత్యధికంగా మాట్లాడే భాషకి ప్రాధాన్యత ఇవ్వమని చెప్పాడు. ఆ రకంగా జరిగింది. అందుచేత ఆ రోజున ఆయన్ని ఈ రోజున మనం ఆంధ్రభోజుడు అని చెప్పి ఆయన్ని గౌరవించుకుంటున్నాం. అట్లాగే భవిష్యత్తులో మండా బాలవర్ధన్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయనకు ఒక పుస్తకం అంకితం ఇచ్చాడు సూర్యనారాయణ గారు. ఆయన ఆయన ఈ రకంగా సేవలు చేశాడు అనేది ఈ పుస్తకం ద్వారానే భవిష్యత్ తరాలు తెలుసుకుంటే తప్ప మనం చేసిన పనులన్నీ పోతూ ఉంటాయి, ఉండవు. నిన్నేం చేసినా వాళ్ళు ఉండదు, నువ్వు చేసిన ఏటోటి చేసిన వరద కొట్టుకుపోతాయి, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అందుచేత ఈ ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం. ఇంక ఇలాంటి పుస్తకాలు అనేక మీరు వెలువరించండి బాబు, మీరు చరిత్రలో నిలుస్తారని చెప్పి మండా బాలవర్ధన్ గారికి ఆ సభ్యులందరికీ వీటి తరఫున అలవాటు ఎవరు కలిగించారు? కేవలం మా ఉపాధ్యాయులు. మా పాఠశాల ప్రత్యేకించి తెలుగు ఉపాధ్యాయులు, దాంట్లో ఇక్కడ సింహాద్రి శ్రీరామ్ గారు అమ్మాయి ఇక్కడ ఉంది, ఆదిపనబంతు శ్రీరామ్ గారు ఉపాధ్యాయులు, అలాగే ఆచార్యులు గారు ఉండేవాళ్ళు, వీళ్ళందరూ ఉండేవాళ్ళు. వాళ్ళు ఎవరైనా కూడా తెలుగు ఉపాధ్యాయుడు మంచి పుస్తకం గురించి చెప్పి మీరు చదవండి అని చెప్పి మమ్మల్ని ప్రోత్సహించారు. వాళ్ళ ప్రోత్సాహం వల్లే పుస్తకాలు చదివే అలవాటు కలిగింది. కానీ ఈరోజు పరిస్థితి అట్లా లేదు. ఇవాళ విద్యా విధానంలో మన పుస్తకాలు అయితే ఈ మధ్య సర్వశిక్ష అభియాన్ కింద అన్ని పాఠశాలకి చాలా పుస్తకాలు ఇచ్చారు. కానీ నేను వెళ్ళినప్పుడు చూస్తే ఎక్కడ ఏదో మూల పడేసి ఉంది. ఇవాళ నేను చదివిన అవనిగడ్డ హై స్కూల్ లైబ్రరీ ఆ రోజు ఉంటే ఈ రోజు ఇంక కొన్ని వేల పుస్తకాలు అయి ఉండాలి, అది ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. ఈ పరిస్థితి ఎప్పుడైతే విద్యా విధానంలో తెలుగు మన పుస్తకాలు, పుస్తక ప్రియత్వం పిల్లల్లో పెంచకపోతే సూర్యనారాయణ లాంటి వాళ్ళు ఎన్ని పుస్తకాలు రాసినా అది నిష్ప్రయోజనం. చదివేవాళ్ళు లేకపోతే పుస్తకాలు రాసే ప్రయోజనం. రెండోది, అన్నిటికంటే ప్రమాదం ఏంటంటే ఇవాళ తెలుగు అక్షరాలు నేర్వని జాతి తయారవుతుంది. ఇవాళ ఆంగ్ల మాధ్యమం పేరిట ఇవాళ తెలుగు నేర్పని పరిస్థితి వచ్చినప్పుడు తెలుగు అక్షరాలు కనీసం అలా ఈ మధ్య చూశాను, కలెక్టర్ గారు చదవంలో వెళ్తే మీ పేరు రాసుకోండి తెలుగులో అంటే ఎవరు పిల్లలు రాయరు. ఆ పరిస్థితి వచ్చినప్పుడు మన వెయ్యేళ్ళ సాహిత్యం ఏమవుతుందని చెప్పిన ఆందోళన కలుగుతాం. ఇవన్నీ కూడా వాళ్ళ దృష్టిలో పెట్టుకోవాల్సిన అవసరం మాత్రం ఎంతైనా ఉంది. అలాగే పుస్తకాల కొనుగోలు పెద్ద విషయం. తర్వాత ఈ పదేళ్లలో రాష్ట్రం విభజన తర్వాత మన స్టేట్ లైబ్రరీ కూడా నిర్మాణం చేస్తారు పదివేలు. సరే, మొన్న లోకేష్ గారు స్టేట్ లైబ్రరీ కడతా అని చెప్పారు. అయితే అనుకోకుండా వంద కోట్ల రూపాయల విరాళం కూడా వచ్చింది దాన్ని కడతానికి. అందుచేత దానికి సైట్ కూడా మొన్న మొన్నే మంత్రివర్గం సమావేశంలో అలాట్ చేశారు. దాంట్లో స్టేట్ లైబ్రరీ అనేది రాబోతుంది. అదొక మంచి పరిణామం. ఇంకా అనేక సమస్యలు ఇవాళ లైబ్రరీస్లో ఉన్నాయి. ఎందుకంటే నేను కూడా పుస్తకాలు రాశాను, పుస్తకాలు ప్రచురించుకున్నాను, అవన్నీ పంచి పెడతాం తప్ప ఏ లైబ్రరీ నాడు కొన్న పరిస్థితి లేదు. దానికి కొన్ని సమస్యలు ఉన్న లైబ్రరీస్. ఎందుకంటే లైబ్రరీలో అంటే ఏ జిల్లాకు ఆ జిల్లా తిరిగి అమ్ముకోవాలి, అది వల్ల సాధ్యం కాదు. ఇదివరకంటే రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ అని చెప్పి వాళ్ళు సొంపగుత్తిగా పుస్తకాలు కొని వాళ్ళే పంపించేవాళ్ళు, అవన్నీ ఆగిపోయింది. మళ్ళీ లోకేష్ గారు వాళ్ళు రాజా రామ్మోహన్ రాయ్ ఫౌండేషన్ కింద సంప్రదింపులు చేస్తామని చెప్పారు. అలాంటి సంప్రదింపులు జరిగితే అప్పుడు రచయితలకు న్యాయం జరిగింది. రచయితల పుస్తకాలన్నీ గ్రంథాలకు వెళ్ళే పరిస్థితి ఉంటుంది అన్నది మనం గమనించాల్సిన అవసరం. ఎందుకంటే ఈ ఆరు ఈ లైబ్రరీలు అది కట్టించాం. ఈ మధ్య ఎప్పుడైనా ఒకసారి కోడూరు వెళ్తూ లోకం గ్రంథాలయం వైపు వెళ్ళాం. వెళ్తే ఎవరు ఇద్దరు ముగ్గురు ముసలి కూర్చుని పత్రికలు చదువుతున్నారు. నేను అక్కడికి వెళ్ళి అసలు రోజు ఎంతమంది వస్తున్నారు, ఎంతమంది పుస్తకాలు తీసుకెళ్తారంటే ఒకళ్ళు ఇద్దరు ఉన్నారు అని చెప్పారు. ఇక్కడ నేను చూడలేదనుకుంటా నాగార్జున. ఇప్పుడు ఆ పరిస్థితి ఉంది. లైబ్రరీస్కి వెళ్ళాలని ఆలోచన చేయాలి. వెళ్ళే వాళ్ళు ఎవరంటే ఈ గ్రూప్ వన్ పరీక్షలకో లేకపోతే మొన్న మనకి డిఎస్సి జరిగింది, ఈ పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలు ఏ ఏ జరిగింది కదా, దాంట్లో ఆ పుస్తకాలు మాత్రం ఉపయోగించుకొని వాళ్ళందరూ కూడా వాళ్ళ ఉద్యోగాలు పొందారు. అది అదే కేవలం లైబ్రరీస్ ఉన్నాయని చెప్పారు. అంటే దానికి కావాల్సిన పుస్తకాలు మాత్రం ప్రభుత్వం సరఫరా చేస్తుంది, వాటిని వాళ్ళు ఉపయోగించుకున్న పరిస్థితి. దాంతోపాటు సాహిత్యాన్ని కూడా మనం తప్పనిసరిగా కొనుగోలు చేయాల్సిన అవసరం ఉంది. సాహిత్యంలో ఉన్న అన్ని ప్రక్రియలు కూడా ఈ తరాల వారికి, రాబోయే తరాలకు అందించాల్సిన అవసరం ఉంది. అంచేత గ్రంథాలయం మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. ఈ గ్రంథాలయాలు స్వాతంత్రోద్యమంతో పాటు గ్రంథాలయ ఉద్యమం జరిగింది, మన దగ్గర అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఈ గ్రంథాలయ ఉద్యమానికి పితామహుడు మన దివితాలపాడు కావటం మనందరికి కూడా చాలా గర్వదాయకమైన విషయం. అయ్యంకి వెంకటరమణయ్య గారి అయ్యంకి గ్రామం, అయ్యంకి గ్రామంలో జన్మించి ఆయన ఈ గ్రంథాలయ ఉద్యమానికి నాంది పలికిన వ్యక్తి. ఆయన ఫోటో కూడా ఇక్కడ పెట్టుకున్నాం మనం. ఆయన పూల పుష్పగుచ్చం వేయటం జరిగింది. అంటే దివిసీమ అనేక రకాలుగా చరిత్రలో చరిత్రకి ఎక్కింది. ఆ రకంగా గ్రంథాలయ ఉద్యమం కూడా చరిత్రకి ఎక్కింది మన ప్రాంతం కావటం, ఒక జాతీయ పతాకాన్ని నిర్మించిన వాడు మన కావటం వల్ల ఈ రకంగా చాలా ప్రసిద్ధి ఉన్న ఈ ప్రాంతంలో మనం జన్మించామంటే మనందరికి కూడా చాలా గర్వదాయకమైన విషయం అని చెప్పి మనం మనం చేస్తాం. అలాగే నాగాయలంకలో కూడా పూర్వకాలంలో చాలామంది కవులు ఉండేవారు. అన్నిటికంటే కూడా ఒక మహోన్నతమైన తాత్వికవేత్త ఈ గ్రామంలో జన్మించాడు, ఎవరికీ తెలియదు ఆ విషయం. ఈ ఇదే మీ ఉప్పులూరు వారు ఇచ్చారు ఈ స్థలం, ఉప్పులూరు రాధాకృష్ణ గారు ఇచ్చారు. వారి బంధువు ఆయన పేరు యూకే అంటారు, అంటే ఉప్పులూరు కృష్ణమూర్తి, అంటే జిడ్డు కృష్ణమూర్తి, ఆ తర్వాత ఈ ఉప్పులూరు కృష్ణమూర్తి, వీరిద్దరు కూడా ఈ తత్వవేత్తలుగా చాలా ప్రసిద్ధి చెందారు. ఆయన యూకే అని ఆయన పెద్ద శిష్యగణం. ఆయన జీవిత చరిత్ర సుప్రసిద్ధ హిందీ సినీ నిర్మాత ఆయన రాశారు. భట్ ఏదో ఉంది అంతేగా. అంచేత అలాంటి గొప్పవాడు ఈ గ్రామంలో జన్మించాడని ఎవరికి తెలియదు. అంటే ఈ గ్రామాలు, ఈ ప్రాంతంలో ఎంతోమంది ప్రసిద్ధులు ఎన్నో రంగాల్లో విఖ్యాతులు ఉన్నారు. అలాంటి ప్రదేశం ఇది. అలా తెలిసి తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాగే కవులు చాలామంది ఉంటారు. అంచేత ఆ పరంపర ఇంకా కొనసాగుతుంది. అది సంతోషకరమైన విషయం. ఆ స్థాయిలో ఉన్నా లేకపోయినా ఆ స్థాయికి ఎదగాలని చెప్పి ఆలోచన ఉన్నా ఈ సూర్యనారాయణ, రాధాకృష్ణమూర్తి, విష్ణుప్రసాద్, ఇంకా ఎదురుకుండా ఉన్న సింహాద్రి రాణి గారు, తర్వాత మన పద్మజ గారు, తర్వాత ఇక్కడ మాల్యాద్రి వచ్చాడు, మనోడు కాకపోయినా ఇక్కడికి వచ్చి బతినోడు మరి అందరూ ఉన్నారు. మా మోహన్ బ్రదర్ కూడా కొంత కవిత అభిలాష ఉన్న వ్యక్తి. అందుచేత తప్పనిసరిగా ఈ ఇంకా ఆ అడుగుజాడలు ఇంకా కొన్ని ఇంకా మనకి ఉన్నాయి. ఆ అడుగుజాడలు నడిచే మనుషులు ఉన్నారు. ఇది చాలా సంతోషదాయకమైన విషయం అని చెప్పి నేను భావిస్తూ, ఏదేమైనా సర్వాంగీణమైన అభివృద్ధి అంటే దాంట్లో సాహిత్యం, సంస్కృతి, కళలు కూడా వస్తాయనే విషయం మనం గుర్తుంచుకోవాలి. కేవలం మనం ఎంతసేపు రోడ్ల గురించో లేకపోతే ఈ వీటి గురించో గౌరవిస్తూ ఉంటాం. నా వాటితో పాటు వీటిని కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం. అయితే చరిత్రలో నిలిచేది ఎవరు? కేవలం కవులు, కళాకారులే నిలుస్తారు తప్ప రాజకీయాల్లో మనం నిలవు. పర్వాలేదు సేపు మనకి కీర్తిస్తారు, ఆ తర్వాత మర్చిపోతారు. ఇవాళ మల్లాడి కృష్ణారావు శతజయంతి చేస్తున్నారు. దివిసీమకి ఎంతో చేశాడు ఆయన, కానీ ఆ విషయాలు ఎవరు గుర్తుపెట్టుకోరు. ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహించాడు కాబట్టి అది ప్రపంచం తెలిసింది. అంటే ఒక భాషకి లేకపోతే ఒక జాతికి సేవ చేసిన వ్యక్తుల్ని వాళ్ళు అందరూ గుర్తుపెట్టుకుంటారు. ఆ విషయం ఇవాళ మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అంచేత మనం మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. దాంతోపాటు మన సంస్కృతిని, మన కళల్ని, మన సాహిత్యాన్ని కూడా పెంపొందించాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కవులకి మనం ప్రోత్సహించి వాళ్ళ ద్వారా వాళ్ళ ఏమి ఎంత గొప్ప కవిత్వం వస్తుందో చెప్పలేం కదా. వచ్చినప్పుడు అదే చరిత్రలు నిలిచినట్టు ఓహో పలానా పాట రాసిన వ్యక్తి అమెరికా అని అనుకుంటారు, లేకపోతే నాగాయలంక అనుకుంటారు. ఆ పరిస్థితి రావాలి. ఎందుకంటే ఒక పాట ద్వారా గొప్ప వాళ్ళైన వాళ్ళు ఉన్నారు. వేములపల్లి శ్రీకృష్ణ గారు కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు, ఒకే పాట రాశాడు, చేయి ఎత్తి జైకొట్టు తెలుగువాడా గతమంతా గణపెట్టి కలవాడు. అలాగే సంగ్రామభట్ల సుందరాచార్య, ఆయన కొన్ని రాసి ఉండొచ్చు, కానీ ఎవరు ఏం రాశాడో ఎవరో తెలియదు. రాసింది ఏంటి మనకి మా తెలుగు తల్లికి మల్లెపూలు. అలా ఒక్కొక్క పాట రాసి జాతిలో దీన్ని స్పందింపచేసింది మన బుద్ధప్రసాద్ సంస్థ. ఇవాళ మన కొన్ని వే రోజు నేను వస్తే నాకు కట్టల కట్టల పుస్తకాలు వస్తాయి, ఏ ఎక్కడికి వెళ్ళినా కూడా. కానీ వాటిలో ఎంత సారం ఉందన్నది మనం అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. ఇప్పుడు నా